Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లూ - ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే ఆ పంట చేతికచ్చేదాకా పాటించవలసిన సాగు మెలకువల గురించి ఆయా రంగాల శాస్త్రవేత్తల, అధికారుల సలహాలను, సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమమే ఇల్లు యవసం. కార్యక్రమంలో ఎలా మిరప పంటల్లో చీడపీడల నివారణకు మేలైన పద్ధతులు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట, సస్యరక్షణలో వేప ప్రాముఖ్యత ఆదిలాబాద్ భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారి ఇ.సంధ్యారాణితో ముచ్చట ఇంటరు. ఈ ముచ్చట్లీనే ముందు వాతావరణ సూచన తెలుసుకుందాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం చల్లగా ఉంది. గాలిలో తేమ శాతం 33గాను, గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 11 డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ జిల్లాలో మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పత్తి క్వింటాలుకు 6,910 రూపాయలు. సిసిఐ వారి కనీస మద్దతు ధర 7,521 రూపాయి ఉంది. మార్కెట్ ధరలు ఇన్నరు. సాధారణంగా మన ప్రాంతంలో సాగు చేస్తున్న ప్రధాన పంటలలో పత్తి, పసుపు తర్వాత మిరప పంట ముఖ్యమైనది. మిరప పంటలలో కూడా మంచి దిగుబడిని సాధించాలంటే ఏం చేయాలి? దీనిలో చీడపీడలు ఆశించిన తర్వాత ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎసుంటి పురుగు ఆశిస్తే ఏ రకమైన నష్టం కలుగుతుంది? మరి ఆ నష్టాన్ని రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ ముచ్చట్లో ఇందాం. మిరప పంటల్లో చీడపీడల నివారణకు మేలైన పద్ధతులు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట పెట్టింది కె.లెనిన్.
సుగంధ ద్రవ్య పంటలే కాకుండా వాణిజ్య పంటల్లో కూడా వచ్చే మిరప, ఇందులో మంచి దిగుబడులు సాధించాలంటే ఎట్లాంటి పద్ధతులు పాటించాలి? ముఖ్యంగా చీడపీడలు ఆశించినప్పుడు వాటిని నివారించడానికి ఏ రకమైన పద్ధతులు పాటించాలి, వాటిని ఏ రకంగా నివారించాలి అనే విషయాల గురించి తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ అనిత గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిత గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ మిరప పంటలో ఆశించే చీడపీడలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి. తర్వాత మనం ఒక్కొక్క దాని నివారణ గురించి మాట్లాడుకుందాం.
మనకి ప్రధానంగా మన రాష్ట్రంలో మిరప పంటలో మనం గమనించే పురుగులు ఏంటంటే ఒకటి ఈ తామర పురుగు ఒకటి.
అవును.
ఒరిజినల్గా ఏంటంటే ఈ ఆకు మీద వచ్చే తామర పురుగు మనకి గత 15 ఏళ్ళ నుంచి బాధిస్తూ ఉంది.
అవును.
ఇది కాకుండా ఒక 5-6 సంవత్సరాల నుంచి, దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మనకి ఇది ఈ నల్ల తామర పురుగు ఏదైతే పువ్వును ఆశిస్తుందో ఈ తామర పురుగు కూడా మనకి బెడదగా మారింది.
అవును.
ఇవి కాకుండా తెల్లదోమ ఒకటి, అలానే ఈ నల్లి, ఎర్ర నల్లి కానీ పచ్చ నల్లి కానీ ఈ పురుగులు, ఇవి రసం పీల్చే పురుగు కోవకు చెందే పురుగులు.
అవును. హ్మ్. అవును.
ఇవి కాకుండా మనకి ఆకుల్ని తినే కానీ ఈ కాయల్ని తినే పురుగుల్లో మనకి శనగపచ్చ పురుగు కానీ పొగాకు లద్దె పురుగు కానీ ప్రధానంగా ఈ పురుగులు మనకి మిరప పంటను ఆశిస్తూ ఉన్నాయి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ మిరప పంటలో పురుగుల్ని గమనిస్తున్నట్లయితే ఈ తామర పురుగుకు కొంత ప్రాధాన్యత వచ్చింది కదా, ఎందుకంటారు?
అంటే మన భారతదేశానికి తామర పురుగు మనకి 2015 నుంచి భారతదేశంలోకి ఇది ఎంటర్ అయిందండి.
హ్మ్.
అప్పుడు తామర పురుగు కేవలం ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అంటే ఎక్కడైతే షో కోసం తయారు చేసుకుంటారో లేదంటే పార్కుల్లో వేస్తారో ఈ నల్ల తామర పురుగు ఏదైతే ఉందో ఇది కేవలం ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ మీదే ఉంది.
అవును. హ్మ్.
దాంతో పాటు పపాయా చెట్లని కూడా ఆశించింది. కాకుంటే తర్వాత ఏదైతే 2021 నుండి నిదానంగా మనం దీన్ని మిరప మీద గమనిస్తూ ఉన్నాము.
అవును.
అంటే అప్పుడంతా కూడా ఈ తామర పురుగు మనకి ఆర్నమెంటల్ ప్లాంట్స్ మీద ఉన్నా కూడా క్రమేపీ ఇది మిరప పంటను ఆశించి ఈ పంటలోనే జీవితకాలం సఫలంగా చేసుకోవడం అన్నది ఈ పురుగు వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ పురుగు ఏంటంటే ప్రధానంగా చూసుకోవాలంటే రైతు సోదరులు పాటించే కొన్ని పద్ధతుల వల్ల మనకి మిరప పంటలో ఏదైతే పురుగును తట్టుకునే శక్తి ఉందో అది చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్. అవును.
అందుకని ఎప్పుడైతే ఈ పురుగు మనకి ఇతర దేశాల నుంచి వచ్చిందో అలాంటప్పుడు ఈ పురుగుకి ఏంటంటే మన దేశంలో ఉండే మిత్ర పురుగులు ఏవి కూడా ఈ పురుగుని కంట్రోల్ చేయలేకపోతున్నాయి.
హ్మ్.
అంటే సహజ సిద్ధంగా ఏదైతే జీవ నియంత్రణ క్రియ ఉందో అది మన భారతదేశంలో ఉండే ఏవైతే మిత్ర పురుగులు ఉన్నాయో ఇవి కంట్రోల్ చేయలేకపోతున్నాయి.
అవును. హ్మ్.
అంటే ఎప్పుడూ కూడా వీటిని ఎగ్జాటిక్ పెస్ట్ అంటారు. అంటే ఇతర దేశాల నుండి పొరపాటుని సీడ్ మెటీరియల్తో పాటు వచ్చేసిన పురుగుల్లో మనకి నల్ల తామర పురుగు ఒకటండి.
అవును. హ్మ్.
అంటే ఎక్కడైతే ఈ పురుగు దేశంలో వ్యాపిస్తోందో అక్కడక్కడ మనం ఎట్లా అనుకోవాలంటే ఈ మిత్ర పురుగులన్నీ ఈ పురుగుని కంట్రోల్ చేసి ఈ వాతావరణంలో సమతుల్యత అన్నది చేయలేకపోతున్నాయి.
హ్మ్.
అందుకనే ఈ తామర పురుగు చాలా అధికంగా దీని ఉధృతి పెరుగుతోంది.
అయితే ఇప్పుడు ఈ తామర పురుగు అనేది ఈ పంటను, మిరప పంటను ఏ దశలో ఆశిస్తది? మరి ఇది ఎట్లా నష్టపరుస్తది?
మనం దాదాపుగా పంట నాటుకున్న ఒక నెలన్నర నుండి శాఖీయ దశలో నుంచే చాలా వరకు ఈ పురుగు ఉధృతి పెరుగుతూ ఉందండి. అలానే ఎప్పుడైతే ఈ పూత వస్తుందో అక్కడి నుంచి ఈ పురుగు ఉధృతి మరింతగా పెరుగుతోంది.
అవును.
అంటే 45 నుంచి 60 రోజులు ఎప్పుడైతే పూత స్టార్ట్ అయ్యి మొత్తం 60 రోజులకి పూత ఫుల్గా వచ్చినప్పుడు ఈ పురుగు ఉధృతి మరింతగా పెరిగిపోతూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇనీషియల్గా ఫస్ట్లో ఏంటంటే ఈ పురుగు ఈ ఆకుల మీద నుంచి స్టార్ట్ అవుతుంది దీని ఉధృతి.
హ్మ్.
స్లోగా ఎక్కడైతే పూత వచ్చిన తర్వాత ఈ పూతలోకి చొచ్చుకుపోయి లోపల ఉండే పదార్థాలని తినేయడం, అలానే దీనివల్ల ఈ పూత ఏదైతే ఉందో రాలడం.
హ్మ్. హ్మ్.
మిరపలో సహజ సిద్ధంగానే పూత రాలుట ఎక్కువగానే ఉంటుంది.
హ్మ్.
ఈ తామర పురుగు ఉధృతి ఉన్నప్పుడు మరింతగా ఉండి రైతులకి చాలా వరకు నష్టాలు కలుగజేస్తుంది.
అయితే ఇప్పుడు ఇట్లా నష్టం చేస్తున్న ఈ తామర పురుగు ఏదైతే ఉన్నదో దీన్ని నివారించడానికి ఏదైనా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవచ్చా? ఉంటే వాటి గురించి చెప్తారా?
ఈ తామర పురుగు నివారణకి అంటే ఇప్పుడు గత చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము ఈ పురుగు ఉధృతి ఉంటూనే ఉంటుంది. సో ఈ పురుగు ఉధృతి రాకపోవడానికి లేదంటే అధికంగా వచ్చేస్తుంది అనుకున్నప్పుడు మనం ఏంటంటే రైతు సోదరులు కొన్ని జాగ్రత్తలు పాటించినప్పుడు ఈ పురుగు ఉధృతి చాలా వరకు మనం ముందు నుంచి తగ్గించుకోగలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి వేప నూనె వాడకం.
హ్మ్.
మనం నాటుకున్న ఒక నెల తర్వాత నుంచి లేదంటే 40 రోజుల నుంచి 1500 గల ppm వేప నూనె పవర్ ఉన్నది లీటర్ నీటికి 5 ml లేదంటే ఎకరానికి 1 లీటర్ చప్పున ఒకసారి పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా చేదుగా తయారయ్యి ఈ తల్లి పురుగులు ఏవైతే ఉన్నాయో గుడ్ల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
రెండవది ఏంటంటే మనం అంతర పంటలు కానీ, ఎర్ర పంటలు కానీ, రక్షక పంటలు కానీ, అంటే అంతర పంటలు అంటే మనం సాధారణంగా బంతి కానీ ఏదైనా పుష్పించే పువ్వులు ఎక్కడైతే ఉన్నాయో ఇలాంటి చెట్ల జాతి ఉండేవి, ఇవి మనం పొలంలో అక్కడక్కడ వేసుకున్నప్పుడు, లేదంటే ఒక 5-6 వరుసలకి ఒక 2 వరుసలు బంతి వేసుకున్నప్పుడు, లేదంటే ఎర్ర పంటలు, ఎర్ర పంటల్లో కూడా మనం బంతి తీసుకోవచ్చు, లేదంటే ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఇతర పుష్పించే జాతి పూల జాతి ఏదైతే ఉందో ఈ పంటలు ఇవి వేసుకోవాలి.
హ్మ్. పువ్వులు. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోది ఏంటంటే రక్షక పంటలు, అంటే ఈ పొలం చుట్టూ ఈ మిరప చేను చుట్టూ ఒకటి కానీ 2 వరుసల్లో మనము జొన్న కానీ మొక్కజొన్న కానీ వేసుకున్నప్పుడు ఏదైతే ఈ తామర పురుగు కానీ ఇతర హాని చేసే పురుగులు పొలంలోకి రాకుండా ఈ రక్షక పంటలు అన్నవి ఈ ప్రధాన పంటకి రక్షణ ఇస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవి మనము ఒకసారి పురుగు ఆశించిన దానికంట ముందుగానే మిరప నాటుకున్న ఒక 15 రోజుల నుంచి మనం ఈ అంతర పంటలు కానీ రక్షక పంటలు కానీ లేదంటే ఎర్ర పంటలు కానీ వేసుకున్నప్పుడు మనకి సహజంగా పురుగు ఉధృతి కూడా చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. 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 అవును.
వేప నూనె ఒకటి వాడకం అన్నది రైతు సోదరులు అందరూ కూడా అలవాటు చేసుకోవాల్సి ఉంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే 40 రోజుల నుంచి అంటే నాటుకున్న 40 రోజుల నుంచి మనం ఈ పసుపు రంగు జిగురట్టలు కానీ తెలుపు రంగు జిగురట్టలు అలానే నీలం రంగు జిగురట్టలు మనం 3 3 3 లేదంటే 3 కలిపి ఎకరానికి 40 వరకు మనం పెట్టుకున్నప్పుడు పురుగు ఉధృతి కరెక్ట్గా మనం గమనించగలుగుతాము.
హ్మ్. అవును. హ్మ్.
ఇది గమనించిన తర్వాత అయినా కూడా రైతు సోదరులు వేప నూనె ఒకసారి స్ప్రే చేసుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి మరింతగా పెరగకుండా మనం ఆపగలుగుతాము.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ తామర పురుగు నివారణకు ఎసుంటి ముందు జాగ్రత్త చర్యలు ఉన్నాయనేది చెప్పిండ్రు. సరే, ఒకవేళ ఈ ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నప్పటికీ కూడా తప్పిపోయి ఒకవేళ ఈ పురుగు ఆశించింది అనుకోండి, అప్పుడు దీన్ని నివారించడానికి రైతులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఈ తామర పురుగుకి ఏంటంటేనండి, మనం చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకున్నా కూడా మనకి ఇంకా పూత రాలటం కానీ, ఏదైతే పంట గిడసబారిపోయి లేదంటే పంట అధికంగా ఈ ముడుచుకుపోయి ఆకులన్నీ ఇలా అయినప్పుడు రైతు సోదరులు కొన్ని సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా రైతు సోదరులు కొన్ని జీవరసాయనాలు వాడాల్సి వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అలానే మామూలుగా రైతులు వాడుకునే రసాయనిక క్రిమిసంహారక మందులు కూడా వాడుతూనే ఉంటారు.
హ్మ్.
ఈ జీవరసాయనాల్లో మనకి లెకానిసిలియం లెకాని, ఇది ఒక జీవరసాయనం అండి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రత్యేకంగా రసం పీల్చే పురుగుల కోసమే తయారు చేయబడి ఉన్నది.
హ్మ్.
ఈ లెకానిసిలియం లెకాని ఎకరానికి 1 కిలో కానీ 1 లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవడం. అలానే దీనితో పాటు కానీ లేదంటే ఇది స్ప్రే చేసిన ఒక 10 రోజులకు బవేరియా బెస్సియానే అనే ఇంకొక జీవరసాయనం కూడా పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి లెకానిసిలియం లెకాని 10 రోజులు ఆగి ఏదైతే బవేరియా బెస్సియానా లేదంటే ఇవి రెండు కలిపి కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
మూడవది ఏంటంటే వేప నూనె ఒకసారి పిచికారీ చేసుకోవడం.
హ్మ్.
ఇవి కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే కెమికల్స్ అంటే రసాయనిక పురుగు మందులు.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చే వరకు ఫిప్రోనిల్ మనం ఎకరానికి 400 ml పిచికారీ చేసుకోవాలి. టోల్ఫెన్ పైరాడ్ కూడా ఎకరానికి 400 ml పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇలాగ మనము పురుగు మందులు కూడా వాడినప్పుడు పురుగు మందుల యొక్క జాతి మార్చి మార్చి రసాయనిక మందులు మార్చినప్పుడు ఈ తామర పురుగులో ఏదైతే పురుగు మందులు తట్టుకునే శక్తి ఉందో ఇది స్లోగా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వరకు మనం గమనిస్తూ ఉంటాము, తామర పురుగు చాలా రకాల పురుగు మందులకి కాస్త దానికి తట్టుకునే శక్తి అనేది డెవలప్ అయి ఉన్నది.
హ్మ్.
ఎందుకంటే చాలా సార్లు రైతు సోదరులు ఒకే జాతికి చెందే పురుగు మందులు పదే పదే వాడుతూ ఉంటారు.
అవును.
అలా కాకుండా వీటిని మనం రకరకాల పురుగు మందులు ఉన్నాయి కాబట్టి ప్రతిసారి ఒక్కొక్క జాతికి చెందే పురుగు మందులు అన్నది వాడాల్సి ఉంటుంది. అలానే ఫ్లూబెండియమైడ్ అయితే మనం లీటర్ నీటికి 0.3 ml ఈ ఫ్లూబెండియమైడ్ని వాడుకోవచ్చు.
హ్మ్.
టోల్ఫెన్ పైరాట్ కానీ ఫిప్రోనిల్ కానీ వాడుకుని, అలానే ఈ రసాయనిక మందులు జీవరసాయనాలు అన్నీ కూడా ఒకటి మార్చి ఒకటి మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఏదైతే ఈ తామర పురుగులో ఈ పురుగు మందుల్ని తట్టుకునే శక్తి ఉందో అది చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే ఈ పురుగు మందులు వాడకంతో పాటు రైతు సోదరులు మనకి అంతర కృషి అన్నది చాలా వరకు ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ తామర పురుగు యొక్క కోసస్థ దశలు నేలలో ఈ వేరు చుట్టూ ఉంటాయి, అక్కడ మట్టిలోనే కురుకుపోయి ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే రైతు సోదరులు అంతర కృషి చేస్తారో, అంటే ఎక్కడైతే మనకి రోటురే వరుసకి వరుసకి వెడల్పుగా ఉన్నప్పుడు, అంటే చాలా వరకు రైతు సోదరులు పెయిడ్ రో సిస్టమ్ అంటే రెండు రెండు వరుసల్లో వేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇలా మనకి వరుసకి వరుసకి గ్యాప్ ఉన్నప్పుడు రైతు సోదరులు ఈ రోటావీడర్ కానీ ఎడ్లతో కుదిరితే ఈ అంతర్కృషి అన్నది ఎక్కువగా చేసినప్పుడు ఈ తామర పురుగు యొక్క ఏదైతే కోసస్థ దశలు ఉన్నాయో వీటిని కూడా పైకి వచ్చేటట్టు దున్నుకున్నప్పుడు మనకి ఏవైతే ఈ ప్యూపా దశలు ఉన్నాయో ఇవి సూర్యరశ్మికి బయటికి వచ్చేసి చనిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
చాలా సంతోషం అనిత గారు. ముఖ్యంగా మిరప పంటను ఆశించే తామర పురుగు ప్రాధాన్యత గురించి వివరిస్తూ అది ఆశించకుండా ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు ఉన్నాయి, ఒకవేళ ఆశిస్తే దాని నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే మిరప పంట సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ ప్రాంతంలో, వాళ్ళు ఈ చర్యలు పాటించి తామర పురుగుని సమర్థవంతంగా నివారించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే అండి.
ఇంతవరకు మిరప పంటల్లో చీడపీడల నివారణకు మేలైన పద్ధతుల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో కె.లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇది 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లూ - ఎవుసం వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడిందాం వేప ప్రధానమైనది. దీనిని కషాయం రూపంలో చెట్లపైన పురుగులను నివారించడానికి ఇంకా రకరకాలుగా వాడుతారు. రసాయన ఎరువుల వల్ల నష్టం కలగచ్చు, కానీ వేప నూనెతో ఎలాంటి నష్టం కలగదు. అసుంటి సస్యరక్షణలో వేప ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయాధికారి ఇ.సంధ్యారాణితో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
నమస్కారం అండి సంధ్యారాణి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ సమగ్ర సస్యరక్షణలో వేప ప్రాముఖ్యత గురించి.
మనందరికీ తెలుసు, అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో అయితే పంటలలో మనం చాలా వరకు కూడా ఈ విచక్షణ రహితంగా పురుగు మందుల్ని వాడడం జరుగుతుంది. మరి మనము పురుగు మందుల్ని దేనికోసం వాడుతున్నామంటే వచ్చినటువంటి పెస్ట్ కంట్రోల్, పురుగుల్ని నియంత్రించడానికి వాడుతున్నాం. అయితే మనకు హాని చేసే పురుగులు ఏవైతున్నాయో వాటికంటే వాటితో పాటు మళ్ళీ మనకు మేలు చేసే పురుగులకే ఎక్కువ నష్టం వాటిల్లుతుంది. అంటే మనం ఏదైతే ఇప్పుడు ఈ రసాయన పురుగు మందులు వాడుతున్నామో వాటిని వాడటం వల్ల మనము ఆ పురుగుల్ని నియంత్రిస్తున్నాం, plus at the same time మేలు చేసే ఇవి బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి మళ్ళీ మనకు ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఇప్పుడు ముందు అంటే ఒకప్పుడు ఉన్నప్పటికన్నా ఇప్పుడు భూమిలో వానపాములు కానివ్వండి, ఇంక ఇట్లాంటి బెనిఫిషియరీస్ ఇన్సెక్ట్స్ అవన్నీ కూడా మనకి అంటే చనిపోతున్నాయి. ఎందుకంటే మనము ఈ కృత్రిమ రసాయనాల పురుగు మందులు కానివ్వండి, ఫంగిసైడ్స్ ఏవైనా కూడా ఈ రసాయనాలు అనేటువంటివి మనం ఎక్కువ వాడుతున్నాం. అయితే ఇవి కాకుండా మరి మనము ఏదైతే ఈ రసాయనిక కాకుండా వృక్ష సంబంధ న్యాచురల్గా సంబంధించినటువంటి ఏవైనా వాడడం వలన మనకు కొంతవరకు దీన్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ వృక్ష సంబంధ తీసుకున్నట్లయితే అట్లాంటి రసాయనాల్లో మనకి చాలా ముఖ్యమైనది మనము వేపని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఈ సమగ్ర సస్యరక్షణ విధానాలలో ముఖ్యంగా మనము ఈ వేప ఉత్పత్తులనే ఎక్కువగా తీసుకుంటాము. మనకందరికీ తెలుసు వేప మామూలుగా చాలా బాగా పెరుగుతుంది. అయితే దీంట్లో కొంచెం ఒక 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి మనకి, 2 రకాల వేప ఉంటుంది. ఒకటి ఏంటంటే పొట్టిగా ఉండి కొంచెం గుబురుగా పెరుగుతుంది, దాన్ని మనం కొండ వేప అంటాము. ఇంకొకటి పెద్దగా పెరిగే మహావృక్షం, మనం దీన్ని ఎక్కువ చూస్తుంటాం, అంటే మామూలుగా కలప కూడా దీని నుంచి వస్తుంది. అయితే ఎందుకు మరి మనం ఈ వేపను ఎక్కువగా ఉపయోగిస్తున్నాము సస్యరక్షణలో అంటే వేప గింజల నుండి తయారైనటువంటి ఈ పురుగు మందులు ఏవైతే ఉంటాయో వాటిలో ఒక పదార్థం ఉంటుంది, అజాడిరెక్టిన్ అనేటువంటిది ఒక పదార్థం ఉంటుంది. దాంతోపాటు నింబిన్, సాలిలిన్ అనేటువంటివి కూడా ఉంటాయి. మరి అంటే వీటి వలన మనకి పురుగుల్ని నియంత్రించేటువంటి శక్తి అనేటువంటిది వేపకు వస్తుంది. అంటే మామూలుగా ఇప్పుడు వేపాన్ని తీసుకున్నట్టయితే ఒక 10 నుంచి 12 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వేప చెట్టు ఉందనుకోండి, దాని నుంచి మనకు ఒక 50 కిలోల వరకు కూడా ఈ వేప గింజలు కానీ ఉత్పత్తి వస్తుంది. అట్లనే 3 నుంచి 5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వేప చెట్టు ఉంటే దాని నుంచి మనం ఒక 30 నుంచి 50 కిలోల వరకు కూడా కాయల్ని దిగుబడి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే మళ్ళీ ఇంతే అట్లనే కాకుండా వేప విత్తనాల్లో కూడా మనకు ఒక 30 నుంచి 40% వరకు కూడా నూనె వస్తుంది. అంటే మనం వేప నూనెను కూడా దీని కింద వాడుతూ ఉంటాం కాబట్టి. అయితే ఈ అజాడిరక్టిన్ ఏదైతే వేప గింజలు ఉంటుందో అది 0.3 నుంచి 0.6% వరకు ఉంటుంది. సో దాంతోనే మనకు ఈ వేప అనేటువంటిది సమగ్ర సస్యరక్షణలో అంటే వృక్ష సంబంధ వాటిలో తీసుకున్నట్టయితే ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందని మనము చెప్పుకోవచ్చు.
ఈ వేప సంబంధిత రసాయనాల ఉపయోగాలు ఏమున్నాయంటారు?
అయితే ఈ వేప మందులు మనం ఏదైనా కూడా వేపకు సంబంధించినటువంటి మందులు పిచికారి చేస్తే ఫస్ట్ ఏమవుతుందంటే ఈ పురుగులు ఏవైతే ఉంటాయో అవి ఆహారం తీసుకోలేకపోతాయి. సో ఆకలితోని చనిపోతాయి. తర్వాత ఈ పురుగుల్లో గుడ్లు పెట్టేటువంటి శక్తి కూడా సన్నగిల్లుతుంది. అట్లనే మనకి ఈ లార్వా దశలో కానీ మనము ఎర్లీ స్టేజెస్లో మనము ఈ వేపకు సంబంధించిన వాటిని స్ప్రే చేస్తే అవి అంటే మళ్ళీ డెవలప్ కాకుండా ఉంటాయి. అట్లనే వాటి యొక్క పురుగుల యొక్క సంతతి అంటే వాటి యొక్క జనాభా కూడా పెరగకుండా ఇవి పనిచేస్తుంది. మళ్ళీ మనం ఈ వేప మందుల్ని ఇతర పురుగు మందులతో కలిపి కూడా చల్లుకోవచ్చు, ఎట్లాంటి హాని అటువంటిది ఉండదు. అయితే ఈ వేప సంబంధిత మందులు ముఖ్యంగా వికర్షాలు రిపలెంట్స్గా పనిచేస్తాయి. అంటే ఇప్పుడు ఆకర్షకాలు వికర్షకాలు అని ఉంటాయి. కొన్ని పురుగుల్ని ఇట్లా ఆకర్షిస్తాయి కదా, అట్లా అంటే పురుగులు అనేటువంటి అసలు దీని దగ్గరికి రావన్నమాట. సో రిపలెంట్స్గా పనిచేస్తాయి. అట్లనే మళ్ళీ మనకి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ రసాయనిక ఎరువులు తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ కూరగాయలు కానివ్వండి, పండ్లు, వాటిలో మనం ఎన్నో అవశేషాలని చూస్తూ ఉన్నాం ఇప్పుడు. అంటే కూరగాయల మీద మందులు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెంటనే మార్కెట్కి తీసుకురావడం ఎట్లాంటి ప్రమాణాలు పాటించకుండా, అంటే మనం తినే వాటిలో కూడా ఈ రసాయనిక అవశేషాలు ఉంటాయి. కానీ వేప అట్లా కాదు, అట్లాంటి అవశేషాలు అనేటువంటి ఏమీ ఉండవు. అట్లనే మళ్ళీ ఏంటంటే వేప పిండిని మనం ఎరువుగా వాడినప్పుడు అది వేళ్లకు ఈ చెద పురుగులు కానివ్వండి, నులి పురుగులు, వేరు పురుగులు అట్లాంటివి పట్టకుండా చేస్తుంది కాబట్టి దాంతో మనము పంటను కాపాడుకోవచ్చు. అట్లనే మనము ఈ రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా అంటే నివారించుకోవడానికైతే వేప నూనెను పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. సో దానివల్ల మనకు ఈ రసం పీల్చేటటువంటి పురుగుల బెడద చాలా వరకు తగ్గుతుంది. అయితే వేప పిండి నుంచి తీసినటువంటి ఈ కషాయం ఏదైతుందో దాన్ని పంటలపై పిచికారి చేసుకుంటే దాన్ని మనం ముఖ్యంగా ఏదైతే ఈ పురుగులు ఆకుల్ని తినే పురుగులు ఉంటాయి కదా, సో వాటి నుంచి మనం చాలా వరకు కూడా మన పంటను కాపాడుకోవచ్చు.
ఈ వేప పిండి నుంచి ఎలాంటి సస్యరక్షణ మందులు తయారు చేయవచ్చు? అలాగే వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలి?
అయితే మనం ఈ వేపపిండి అనుకున్నాం, దీని నుంచి మనం ముఖ్యంగా తీసుకుంటే ఒక 3 టైప్స్, 3 రకాల సస్యరక్షణ మందుల్ని తయారు చేసుకోవచ్చు. అందులో మొదటిది ఏంటంటే వేప రసం, తర్వాత వేప నూనె, తర్వాత వేప గింజల కషాయం. అయితే ఫస్ట్ మనము వేప రసం తీసుకున్నట్టయితే వేప రసాన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, తయారు చేసుకోవాలంటే ఈ వేప పండ్లు ఏవైతే ఉంటాయో దాని నుంచి గుజ్జు తీసిన తర్వాత మళ్ళీ గుజ్జుని గింజల్ని రెండింటిని సపరేట్ వేరు చేసుకోవాలి. తర్వాత మనం ఈ గింజల్ని ఒక 9 నుంచి 12% వరకు తేమ ఉండే అంతవరకు కూడా ఎండబెట్టుకోవాలి.
ఎండిన తర్వాత మళ్ళీ విత్తనాలను పగలగొట్టేసి లోపల పప్పును వేరు చేసుకోవాలి. ఆ పప్పును మళ్ళీ దంచి మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్నటువంటి ఈ వేప పప్పు ఏదైతుందో దాన్ని ఒక 250 గ్రాములు అంటే ఒక పావు కేజీ ఆ పొడిని 100 లీటర్ల నీటిలో కలిపి ఒక 45 నిమిషాలు అట్లనే ఉంచేసేయాలన్నమాట. ఉంచిన తర్వాత మళ్ళీ ఈ మిశ్రమాన్ని మనము ఒక పలుచని గుడ్డలో వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే మనకు ఒక ట్రాన్స్పరెంట్ సొల్యూషన్ వస్తుంది, అదే వేపరసం. దాన్ని మనము 1 లీటర్ నీటికి 25 మిల్లీలీటర్ల వేపరసాన్ని కలిపి పంటలపై పిచికారి చేసుకుంటే మనకు ఈ పురుగుల్ని నివారించవచ్చు. ముఖ్యంగా మనం ఈ రసం పీల్చే పురుగుల నివారణకైతే 1:1 నిష్పత్తిలో సస్యరక్షణ మందులతో కలిపి కూడా పిచికారి చేస్తే మనకి ఇంకా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా వేప రసం గురించి. తర్వాత మనం రెండవది తీసుకున్నట్టయితే వేప నూనె. ఈ దీంట్లో వేప నూనె కోసం అన్నట్టయితే మళ్ళీ ఈ వేప గింజల్లో తేమ శాతం కొంచెం ఇంకా తక్కువ ఉండాలి. అంటే ఒక 8 నుంచి 10% అయ్యే వరకు కూడా మనం ఎండబెట్టుకోవాలి. తర్వాత ఈ ఎండిన గింజలను మళ్ళీ మనము ఈ గానుగలో వేసుకొని రుబ్బుకోవాలి. ఈ రుబ్బగా వచ్చినటువంటి ఏదైతే మెత్తటి మిశ్రమం ఉంటుందో దాన్ని మళ్ళీ మనం దాని నుంచి ఆయిల్ తీయాలి, నూనె కాబట్టి దాన్ని ఫిల్టర్ ప్రెస్లో వేసుకోవాలి. ఇది ఈ చేస్తే మనకు వేప నూనె వస్తుంది. వేప నూనె అది నీటిలో కరగదన్నమాట. సో వేస్తే తెట్టులా తేలిపోతుంది కాబట్టి నీటిలో మళ్ళీ మనం ఇంకా కొంచెం సబ్బు పొడి కానీ లేదంటే ఏదైనా జిగురు లాంటి పదార్థాలు అట్లాంటి సర్ఫ్ వేసుకొని తర్వాత కలిపి పంటపై పిచికారు చేసుకున్నట్టయితే మనము దీని నుంచి ప్రయోజనాలు పొందొచ్చు. అయితే మనం ఈ వేప నూనె తీసిన తర్వాత కూడా మనకి వేపపిండి మిగులుతుంది కదా, దాంట్లో కూడా మనకు మళ్ళీ నత్రజని ఒక 2.5 నుంచి 3% వరకు ఉంటుంది. అయితే మనం యూరియా మరియు వేపపిండి ఈ రెండింటిని కలిపి 9:1 నిష్పత్తిలో కలిపి పంటలకు వేస్తే ఏమవుతుందంటే యూరియాలో ఉన్నటువంటి అమ్మోనియం మామూలుగా అయితే అది ఆవిరి రూపంలో వృధా కావడం జరుగుతుంది. కానీ మనం ఈ వేప పిండిలో కలిపి కానీ మనం యూరియాను వేస్తే ఆ యూరియాలో ఉన్నటువంటి అమ్మోనియం అది వృధా కాకుండా కొంతవరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఈ వేప నూనె తీసిన తర్వాత వేప నూనెను వాడుకోవచ్చు, మళ్ళీ మిగిలినటువంటి ఈ వేప పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా వాడుకోవచ్చు. తర్వాత మనం మూడవది ఏమనుకున్నామంటే వేప గింజల కషాయం అని అనుకున్నాం. సో ఈ వేప గింజల కషాయం చేయడానికి మనం ఏం చేయాలంటే 1 లీటర్ నీటికి 50 గ్రాముల వేప గింజల పొడిని కలిపి చేసినటువంటి ద్రావణం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఒక 5% వేప గింజల కషాయం అని అనుకోవచ్చు. దీంట్లో మనం మొదటగా ఎండిన వేప గింజల్ని మెత్తను పొడి చేసి ఒక పాత్రలో తీసుకోవాలి. తర్వాత మళ్ళీ దాన్ని ఆ పొడి మునిగే వరకు కూడా ఒక 10 లీటర్ల నీళ్లు పోయాల్సి ఉంటుంది. మళ్ళీ మిశ్రమం మొత్తంని కూడా మనం ఒక 15 గంటల సేపు నానబెట్టేసుకోవాలన్నమాట. అట్లా నానబెట్టిన దాన్ని కూడా మనం మధ్యలో ఒక 2 నుంచి 3 అంటే 2 to 3 times ఆ ద్రావణాన్ని కలుపుతూ ఉండాలి. కలిపితే మంచిగా కలుస్తుంది. తర్వాత మళ్ళీ దాన్ని ఫిల్టరేషన్ అంటే పలచని గుడ్డలో వేరే పాత్రలోకి వడబోయాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి వేప గింజల కషాయం ఏదైతుందో మనం సిఫారు చేసినటువంటి పురుగు మందులతో కలిపి 1:1 నిష్పత్తిలో కలిపి చల్లుకోవడం వల్ల మనకి చాలా మంచి ఫలితం ఉంటుంది.
అయితే దీంట్లో కూడా మళ్ళీ మనం కషాయం తీసిన తర్వాత మిగిలినటువంటి వేపపిండి ఉంటుంది కాబట్టి దాన్ని మనం పెరటి మొక్కలకు ఎరువుగా వాడుకోవచ్చు. అయితే వేప గింజల కషాయం ఈ పిచికారీ చేయడం వలన ఏమవుతుందంటే పత్తిలో ముఖ్యంగా రసం పీల్చే పురుగులు కానివ్వండి, కాయ తొలిచే పురుగులు, వరిలో తీసుకున్నట్టయితే దోమపోటు, పండ్ల తోటల్లో ఆకులు తినే పురుగులు, వీటన్నింటిని కూడా మనము ఈ వేప గింజల కషాయంతో సమర్థవంతంగా నివారించవచ్చు.
ఈ వేప ఉత్పత్తుల పిచికారీ చేసే పద్ధతి గురించి తెలియజేస్తారా?
అంటే పైరు వేసిన తర్వాత మనము 15, 30, 45 రోజులు, అంటే ఒక 15 రోజులు పంట, తర్వాత నెల రోజులు, ఆ తర్వాత ఇంకో 45 డేస్, ఈ 3 టైమ్స్ కూడా మనము వేప రసాయనాల్ని పంటలపై పిచికారు చేసుకోవచ్చు. అయితే పొలంలో సాయంత్రం పూట మనం ఎప్పుడైతే పైరుపై అంటే రెక్కల పురుగులు ఎగిరేటి గమనిస్తామో అప్పుడు ఫస్ట్ టైం వేప నూనెను పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ రెక్కల పురుగులు మనం గమనించిన వెంటనే ఫస్ట్ టైం, అంటే అవి ఇంకా ఎగ్స్ పెట్టి లార్వాలు ఇంకా పెద్దగా అయ్యే లోపే, సో ఫస్ట్ టైం మనం అప్పుడు పిచికారు చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనకు పొలంపై ఆకులపై ఒకవేళ గుడ్లు కానీ గమనించినప్పుడు అప్పుడు మళ్ళీ మనము రెండోసారి, అంటే ఇది సెకండ్ టైం అనమాట, అట్లాంటప్పుడు మనం మళ్ళీ వేప నూనెను చేసుకోవాలి. తర్వాత చిన్న లార్వా దశలో ఉన్నప్పుడు కూడా మనము పిచికారు చేసుకోవాలి ఉంటుంది. ఎందుకంటే ఈ లార్వా దశలు అనేటువంటివి ఒక స్టేజ్ దాటిన తర్వాత వాటి ఇన్స్టార్స్ పెద్దగా అయిన తర్వాత మనం చేస్తే అవి తట్టుకుంటాయి ఈ వేప నూనెను ఇట్లాంటి వాటిని. సో లార్వాలు చిన్న దశలో ఉన్నప్పుడే మళ్ళీ మనము ఈ వేప ఉత్పత్తుల్ని పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ పురుగులు ఏవైనా కూడా ఈ ఎగ్స్ అంటే ఈ గుడ్లు అనేటువంటివి ఆకుల కింద పెడుతూ ఉంటాయి కాబట్టి మనం పిచికారు చేసేటప్పుడు ఏం చేయాలంటే ఆకుల కింది భాగం తడిచేటట్టుగా పిచికారు చేస్తే, అంటే వేప నూనె కానీ ఇతర వేప ఉత్పత్తులు ఏవైనా కూడా కింద భాగం తడిచేటట్లు చేస్తే మనకు అవి ఏవైతే గుడ్లు పెడతాయో వాటి మీద పడి అవి వాటిని నివారించడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం వీలైనంత వరకు ఈ ఉత్పత్తులన్నింటినీ కూడా వేప నూనె కానీ ఇతర వేప ఉత్పత్తులని ఉదయం పూట పిచికారీ చేస్తేనే మనకు ఎక్కువ ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఇప్పుడు 11 గంటల నుంచి 2 గంటల మధ్య ఎండాకాలంలో అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది వేప నూనెని ఎక్కువగా అంటే అది సమర్థవంతంగా పనిచేయదన్నమాట. సో మార్నింగ్ కానీ ఈవినింగ్స్ అవర్స్లోనే మనము మ్యాక్సిమము వీటిని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. అట్లనే తొలి దశలోనే వాడుకోవాలని చెప్పుకున్నాం. అంటే లార్వాలు అనేటువంటివి చాలా చిన్న దశలో ఉన్నప్పుడు లేదంటే గుడ్డు దశలో ఉన్నప్పుడే మనము ఈ వేప నూనెను కానీ వేప ఉత్పత్తులను వాడుకుంటే మనము చాలా వరకు ఈ సమగ్ర సస్యరక్షణలో భాగంగా వీటిని ఉపయోగించి రసాయనాలను సాధ్యమైనంత వరకు తగ్గించి మనము ఈ పురుగుల్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
చాలా బాగా చెప్పారండి సంధ్యారాణి గారు. ఈ సమగ్ర సస్యరక్షణలో వేప పాత్ర గురించి చక్కని సలహాలు సూచనలు అందించిన మీకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.
ఇంతవరకు సస్యరక్షణలో వేప ప్రాముఖ్యత ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారి ఇ.సంధ్యారాణితో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
శ్రోతలు, మేం ప్రసారం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ప్రసార సమయంలో వినలేకపోయినట్లయితే మేం ప్రసారం చేసిన మరుసటి రోజు నుంచి యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలు వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాల్ని విన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM.